హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటి అంటే, యాక్చువల్గా నాది play school and baby care centre అని చెప్పాను కదా, ఒక హౌస్ అట్మాస్ఫియర్లో ఉండే play school and baby care centre అనమాట. సో 6 మంత్స్ బేబీస్ నుంచి 4-5 ఇయర్స్ వరకు కూడా కిడ్స్ వస్తూ ఉంటారు. వాళ్ళని నేను మేనేజ్ చేస్తూ ఉంటాను. ఒక పెద్ద ఆవిడ, మా అమ్మగారు ఒక 10 ఇయర్స్ నుంచి నాకు సపోర్ట్ అనమాట. ఆవిడ ద్వారా నేను చేసుకుంటూ ఉంటాను. సో ఈ వీడియోస్ తీయటం యూట్యూబ్ ఛానల్ అనేది అంత ఈజీ అయితే కాదండి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఫోకస్ చేసి మన పని మనం చేసుకుని రావటం అనేది కాదు, అది జస్ట్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. మనం చేసే ప్రతి పని కూడా వీడియో రూపంలో, అది కుకింగ్ అవ్వచ్చు, లేకపోతే మా కిడ్స్ని చూపించడం అవ్వచ్చు, నేను ఏదైనా బయటికి temples వెళ్ళినప్పుడు అయ్యి ఉండొచ్చు, లేదా ఏదైనా లొకేషన్ అయ్యి ఉండొచ్చు. ఏదైనా సరే మన పని మనం చూసుకుని రావటం వేరు, దాన్ని వీడియో రూపంలో చూపించడం అనేది వేరే టాస్క్ ఉంటుంది. బట్ అది అయితే మాత్రం ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది కంపల్సరిగా. నేనైతే జస్ట్ ఇంట్రెస్ట్తోనే ఇదైతే నేను స్టార్ట్ చేశాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గానే. సో నాకైతే ఇబ్బంది అయితే ఏమనిపించట్లేదు. చాలామంది ఇది కష్టమా నన్ను అడిగే వాళ్ళు అయితే ఉంటారు. ఏం కష్టం ఏం లేదు, చాలా ఈజీ. మనకి ఇష్టం అంటూ ఉంటే ఏదైనా కష్టమైతే ఏమనిపించదు. హ్యాపీగా ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. అందరం పుడుతూనే ఏది నేర్చుకోము, అదొక్కటైతే ఫస్ట్ బిట్ మీరు మైండ్లో పెట్టుకోండి. అందరం one by one, one by one step ఎక్కుతూ పైకి వచ్చే వాళ్ళమే ఎవరైనా సరే. ఒక స్టెప్ దిగితేనే ఏదైనా ఒకటి తెలుస్తుంది మనకి. దేనిలోతైనా తెలియాలి అంటే మన ఫస్ట్ దిగితేనే తెలుస్తుంది. సో అందరం పుడుతూనే వచ్చేసి అన్నీ నేర్చేసుకుని రాము. సో అదొకటైతే ఏ విషయమైనా సరే ఇదనే కావచ్చు, ఎవ్రీ బిట్ మన లైఫ్ స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే వరకు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం పుడుతూనే అన్నీ నేర్చుకోము. ప్రతి ఒక్కటి మనకి జీవితంలో మనకి జరిగే ఇన్సిడెంట్స్ అవ్వచ్చు, మనకు జరిగే ఎదురు దెబ్బలు అవ్వచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. మనకి లెసన్స్లా నేర్పిస్తూ ఉండటమే మనకి అన్నీ తెలుస్తాయి అన్నమాట. అది ఎన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మనకి మనమే నెక్స్ట్ ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది అయితే మనం ప్లాన్ చేసుకోవాలి. సో నేనైతే అలానే యూట్యూబ్ ఛానల్ అయితే అంటే బిజీ బిజీగా ఉంటూనే ఇవన్నీ స్టార్ట్ చేశాను. జస్ట్ శాంపిల్కి మా బుడ్డి పిల్లకి టిఫిన్ తినిపిస్తూ లిటిల్ బిట్ మీకు చూపిస్తున్నాను.
అన్నయ్య టిఫిన్ తినేసాడమ్మా. అన్నయ్య టిఫిన్ తిన్నాడా వాడు?
Please watch it.
తినేసా. అది WGC అవునా? అది D. 1 2 3 ఎక్కడున్నాయి?
ప్లీజ్ లైక్ చేయండి, subscribe చేయండి, వాచ్ చేయండి.
1 2 3 ఎక్కడున్నాయి?
Thank you.